నమస్తే, నా పేరు ప్రశాంతి. Rakee News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేద కుటుంబ జీవనోపాధికి చంద్రబాబు ఆసరా, ఏడు కొండలకి ఎయిర్ కంప్రెసర్ అందజేసిన పల్నాడు కలెక్టర్. పల్నాడు జిల్లా కేంద్రంలో పడకేసిన పారిశుద్ధ్యం, ఎమ్మెల్యే ఆదేశాలు పట్టించుకొని పురపాలక శాఖ యంత్రాంగం. ఆంధ్రప్రదేశ్ యువతకు ఉద్యోగాల పండుగ. కోటి మంది తెలుగుదేశం కార్యకర్తల బీమాకు అవగాహన ఒప్పందం. ఎనిమిదిన విశాఖకు ప్రధాని మోడీ రాక. పల్నాడు జిల్లా narasaraopeta నియోజకవర్గం ఎల్లమందలో సీఎం చంద్రబాబు నాయుడు గత నెల ముప్పై ఒకటిన పర్యటించారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పథకం లబ్ధిదారుడు ఉల్లంగుల ఏడుకొండలు ఇంటికి వెళ్లి నగదు అందజేశారు. సీఎం స్వయంగా కాఫీ తయారు చేసి ఏడుకొండలు కుటుంబ సభ్యులకిచ్చి వారి సాధక బాధలు అడిగి తెలుసుకున్నారు. తాను స్వయం ఉపాధితో వాహనాల టైర్లకు పంచర్లు వేసే దుకాణాన్ని నిర్వహించుకుంటున్నానని, ఎయిర్ కంప్రెసర్ చెడిపోవడంతో ఇబ్బంది పడుతున్నట్లు ఏడుకొండలు సీఎంకి వివరించారు. సీఎం ఆదేశంతో మరుసటి రోజు ఏడుకొండలు ఇంటికి వెళ్లిన కలెక్టర్ అరుణ్ బాబు కొత్త ఎయిర్ కంప్రెసర్ అందజేశారు. పక్కా గృహ నిర్మాణానికి సీఎం అధికారులను ఆదేశించారు. ఈ పరిణామంతో ఏడుకొండలు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. చంద్రబాబు నాయుడుకు వారందరూ కృతజ్ఞతలు తెలిపారు.
అవి వచ్చి చూశారు. వచ్చి చూసి ఇల్లు చూసి, ఏందబ్బా ఏం చేస్తున్నారు, మీ నాన్నగారు ఏం చేస్తారు, మీరేం చేస్తారు అని అడిగారు. అడిగి తెలుసుకొని మా నాన్నగారు ఇలా అండి, ఇలా చేస్తుంటారండి, గాలి మిషన్ చిన్న పంచర్లు వేసుకుంటా ఏదో జీవనం అలా సాగించుకుంటున్నాము. మరి ఇల్లు ఏంద్ర ఎలా ఉందంటే, మరి ఆ జీవనాధారం అదే కదండి గాలి మిషన్, దాని మీద డబ్బులు ఏమొస్తాయండి, పెద్దగా రావు కదా, ఇల్లు కట్టిన స్తోమత కూడా నాకు లేదని చెప్పాను. చెప్పగలే ఆ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మటినే ఇల్లు శాంక్షన్ చేశారు మాకు, ఇల్లు కట్టి పెట్టమని. అలాగనే మా నాన్నకి జీవనాధారం ఆ గాలి మిషన్ చూసి అది ఎప్పుడో ఓల్డ్ పాత పడిపోయింది, దీని మీద ఏమొస్తుందని కొత్తగా లేటెస్ట్ మోడల్ అని చెప్పి ఇది తీసుకొచ్చి మా నాన్నగారికి చేతుకుని ఇచ్చే మామూలు ఇచ్చేశారు ఎమ్మటనే. అలాగనే నేను ఎలక్ట్రీషియన్ పని చేసుకుంటా, ఊళ్ళో ఏ చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటా ఏదో అలా బతికేస్తున్నాను. కానీ నాకు కూడా ఒక మంచి ఆధారం ఇచ్చాడు, ఒక ఐదు లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ చేసి ఇచ్చాడు. దానివల్ల చిన్న షాప్ ఒకటి పెట్టుకొని ఏదో మా పిల్లలకి మా కుటుంబానికి బాగా ఆసరాగా ఉంటుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇంత నాకు చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చేళ్ళకి వీళ్ళకేమో కరెంటు మిషన్, కరెంటు సామాను పెట్టుకుంటా అన్నారు. కరెంటు సామానుకి ఐదు లక్షలు ఎమ్మటే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేశారు. ఆ విధంగా మామూలుగా పేదరికం లేని సమాజం చూడాలని ఆయనే ప్రతి నెల ప్రతి జిల్లా వెళ్ళటం, ప్రతి జిల్లాలో వెనకబడ్డ ఊరు ఏది పోవటం, ఆ ఊరికి వెళ్ళి పెన్షన్లు ఇంటికి వెళ్ళి పలకరించి ఇచ్చిన ఏ ముఖ్యమంత్రి ఇంతమటికి చేయలేదు. అందులో మన పార్టీ వచ్చినప్పుడు ఏప్రిల్ నుంచి మే జూన్లో మూడు వేలు నాలుగు ప్లస్ మూడు వేలు ఇచ్చిన ఘనత ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఈ అందుట్లో ఈ రాష్ట్రం చాలా అప్పుల్లో మునిగి తేలుతుండా కూడా మా మహానుభావుడు ఎక్కడ తీసుకొని వస్తున్నాడో, ఏంటి తీసుకొస్తున్నాడో కానీ మరి ఆ విధంగా చేసే ముఖ్యమంత్రి ఇక రాడు, మనకు దొరకడు. అసలు ఆయన పది కాలాల పాటు ఉండి ఇంకా కొన్నాళ్ళు చేస్తే సస్యశ్యామలంగా, రాష్ట్రమే సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ మహానుభావుడు నలుగురిని పెన్షన్దారులు పిలిచి మా ఊరికే ఇంత శాంక్షన్ చేశారంటే రాష్ట్రం మొత్తం మీద ఎంత శాంక్షన్ చేస్తున్నారు మన అందరికీ తెలుసుకోవాల్సి ఉంది.
పేరుకు మాత్రమే నరసరావుపేట జిల్లా కేంద్రం. పట్టణంలో మౌలిక సదుపాయాలు సక్రమంగా లేవు. గత వైకాపా పాలకులు తమ సొంత అవసరాలకు పురపాలక సంఘాన్ని ఏటీఎంగా మార్చుకున్నారు. గడిచిన ఐదేళ్లుగా మురుగునీరు, పారిశుద్ధ్య నిర్వహణ మరుగున పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నా అధికారుల తీరు మాత్రం మారడం లేదు. నరసరావుపేట పట్టణంలో అపరిశుభ్రత నెలకొంది. వీధుల్లో చెత్తా చెదారం కుప్పలుగా పేరుకుపోతుంది. గురువారం పారిశుద్ధ్య పనులను శానిటేషన్ సిబ్బంది చేపట్టకపోవడంతో ప్రజలు అసౌకర్యానికి గురయ్యారు. పారిశుద్ధ్య సమస్య తలెత్తకుండా చర్య తీసుకోవాలని ఎమ్మెల్యే అరవింద్ బాబు ఎప్పటికప్పుడు ఆదేశిస్తున్న పురపాలక శాఖ అధికారులు ఎమ్మెల్యే ఆదేశాలను పెడచెవిన పెడుతున్నారు. కలెక్టర్, జిల్లా ఉన్నతాధికారులు కొలువుదీరిన పట్టణంలో ప్రజారోగ్యం దెబ్బతీసేలా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. పారిశుద్ధ్య సమస్యపై వివరణ కోరేందుకు పురపాలక శాఖ కమిషనర్ జశ్వంతరావును రాకీ మీడియా ప్రతినిధి సంప్రదించగా ఆయన అందుబాటులో లేరు.
ఎందుకంటే మరి గడిచిన ఐదేళ్లుగా మరి శానిటేషన్ మీద దృష్టి పెట్టని ప్రభుత్వం అది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు చేయలేదు అని అనకుండా మన పని మనం చేసుకుందాం, మన నగరాన్ని మనం తీర్చిదిద్దుకుందాం అనే ఆలోచనతోటి మరి మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆశీస్సులతో మీ కార్యక్రమాలను చేస్తున్నాము. నారాయణ గారు ఒకటే మాట ఇచ్చారు, మీరు కష్టపడి పని చేసుకోండి, మీ పట్టణానికి మేము అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పి నిధులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు చేస్తున్నాము.
సీఎం నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఆకర్షణీయమైన పాలసీలతో ప్రఖ్యాత కంపెనీలు ఏపీకి క్యూ కడుతున్నాయి. భారీ పెట్టుబడులతో ప్రైవేట్ కంపెనీల ఏర్పాటుకి ప్రభుత్వం ఒప్పందం. ఇప్పటివరకు వచ్చిన వివిధ కంపెనీల పెట్టుబడుల ప్రతిపాదనలలో ఒక లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ సంస్థల కార్యకలాపాలు ఆరంభమైతే లక్షలాది మంది యువతకు ఉద్యోగాలు లభిస్తాయి.
పెట్టుబడులకు స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్. ఎస్, నిన్నటిదాకా ఒప్పందాల దశలో కాగితాల మీదే కనిపించే బిగ్ నెంబర్స్ అవి ఇప్పుడు రాజముద్ర పడింది. రిలయన్స్, బీపీసీఎల్, టీసీఎస్ ఇలా దిగ్గజ పారిశ్రామిక సంస్థల పెట్టుబడులకు ఆమోదం తెలిపింది, గో హెడ్ చెప్పింది కూటమి సర్కార్. ఇక క్షేత్రస్థాయి నిర్మాణాలు మొదలు పెట్టడమే మిగిలింది.
రాష్ట్రానికి అదనంగా లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నట్టు తెలిపారు సీఎం చంద్రబాబు. దీంతో రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదకొండు మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉంది.
యునైటెడ్ ఇండియాతో తెలుగుదేశం పార్టీ తరపున ఎంఓయూ పత్రాలపై జాతీయ కార్యదర్శి నారా లోకేష్ సంతకం చేశారు. ఈ జనవరి ఒకటి నుంచి ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలా అగ్రిమెంట్ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలు ఎవరైనా ప్రమాదానికి గురై మృతి చెందితే వారి కుటుంబ సభ్యులకు ఐదు లక్షల రూపాయల నగదును బీమా కంపెనీ చెల్లిస్తుంది. నరసరావుపేట నియోజకవర్గంలో గడిచిన రెండేళ్ల క్రితం ముప్పై ఎనిమిది వేల మంది సభ్యత్వాలు తీసుకున్నారు. ఇప్పటివరకు యాభై ఒక్క వేల మంది పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. అరవై వేల సభ్యత్వాలు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు టీడీపీ నియోజకవర్గ కార్యాలయ ప్రతినిధులు తెలిపారు. ఎనిమిదిన విశాఖకు ప్రధాని మోడీ రాక టూర్ షెడ్యూల్. ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల ఎనిమిదిన విశాఖపట్నం రానున్నారు. ఆ రోజు మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఆయన నగరంలో ఉంటారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసే బహిరంగ సభలో ప్రధాని ప్రసంగిస్తారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలో ఎన్టీపీసీ నిర్మించనున్న గ్రీన్ హైడ్రోజన్ ప్లాంటుకు శంకుస్థాపన చేస్తారు. రైల్వే, జాతీయ రహదారుల ప్రాజెక్టులను జాతికి అంకితం చేసే కార్యక్రమాలను సభా వేదిక నుంచి చేపడతారు. ప్రధానితో పాటు ఏయూలో నిర్వహించే బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారు. పల్నాడు జిల్లా నర్సారావుపేట నియోజకవర్గం ఎల్లమందలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన కార్యక్రమం విజయవంతమైనదని ఎమ్మెల్యే అరవింద్ బాబు అన్నారు. ముఖ్యమంత్రి నరసరావుపేట నియోజకవర్గంలో పర్యటించడం చాలా సంతోషంగా ఉందని, ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులు, టీడీపీ నాయకులు, ఎల్లమంది గ్రామస్తులకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. కోటప్పకొండ రెండవ ఘాట్ రోడ్డు నిర్మాణం, రోప్ వే ఏర్పాటుకు నిధులు మంజూరు చేయాలని విన్నవించామని, అందుకు సీఎం సానుకూలంగా స్పందించారని ఎమ్మెల్యే తెలిపారు.
పల్నాడు జిల్లా పర్యటన జరిగింది. చాలా విజయవంతం చేసిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనాయుడు గారు రావడం జరిగింది. మరి ఎంపీ గారు, అదేవిధంగా పల్నాడు జిల్లా ఎమ్మెల్యే మొత్తం కూడా రావడం జరిగింది. పల్నా మరి ఎలమంద గ్రామం పర్యటన అయిన తర్వాత కోటప్పకొండ దర్శించుకోవడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఘాట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా హామీ ఇవ్వడం జరిగింది. రెండో ఘాట్ రోడ్డు కూడా ఆయన పర్మిట్ ఇవ్వడం జరిగింది. పరిశీలించ పరిశీలించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి రోపే కూడా ఆయన అనుమతి ఇవ్వడం జరిగింది అనమాట. మరి కొండ మీద నుంచి పైన పాత కోటేశ్వర దగ్గరికి వెళ్ళడానికి మెట్ల మార్గాన్ని కూడా మరి వారు అనుమతి ఇచ్చారు. ఇవన్నీ కూడా టూరిజం డిపార్ట్మెంట్ దగ్గరుండి చేయమని వారు మరి అధికారికంగా చెప్పడం జరిగింది.
జనసేన పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ సంయుక్త కార్యదర్శి బెల్లంకొండ అనిల్ వాసు మిత్రమండలి ఆధ్వర్యంలో Narasaraopet railway station road Gandhi park వద్ద అన్నదానం చేశారు. ఎమ్మెల్యే అరవింద్ బాబు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలకు భోజనం వడ్డించారు. దాత బెల్లంకొండ అనిల్ని అభినందించారు. బంగారు వర్తకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కపిలవాయి విజయ్ కుమార్, టీడీపీ నేతలు కొట్టా కిరణ్, రమేష్, హరికృష్ణ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. మరి ఈరోజు ప్రత్యేకించి మరి బెల్లంకొండ అనిల్ రాష్ట్ర జనసేన ప్రచార కమిటీ జాయింట్ సెక్రటరీ అయిన అనిల్ ఈరోజు మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంతమందికి సుమారు ఐదు వందల మందికి అన్నదానం చేయాలని, అది ఎమ్మెల్యే గారితో ఆయన చేతుల మీద జరపాలని నిశ్చయించుకొని ఇక్కడికి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అలాగే మన పెద్దలు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, పెద్దలు గౌరవనీయులు మన విజయ్ కుమార్ గారు, ఇతర పెద్దలందరినీ కూడా పిలుచుకొని ఈ కార్యక్రమంలో అందరికీ భోజనాలు ఈరోజు ఒకటో తారీఖు పెట్టాలని మరి పార్టీ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ.
కార్యక్రమంలో ఇవాళ నూతన సంవత్సరాన్ని మనం జరుపుకుంటున్నాము. బెల్లంకొండ అనిల్ రాష్ట్ర ప్రచార సెక్రటరీగా పనిచేస్తున్నారు. సయ్యద్ జునాల్ గారి ఆధ్వర్యంలో వారు ఇవాళ జనసేన ఆధ్వర్యంలో ఇక్కడ మరి ఎవరైతే శానిటరీ వర్కర్స్ కానీ పేద వర్గాలందరూ కూడా కష్టపడి పనిచేశారో నిన్న ఇవాళ వారందరికీ కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి బెల్లంకొండ అనిల్ గారు మన జనసేనకి మరి ఆయన వెన్నుపూస లాంటి వ్యక్తి. అదేవిధంగా పీఆర్పీ ఉన్నప్పటి నుంచి కూడా కపిల విజయ్ కుమార్ గారు కానీ పీఆర్పీ రమేష్ గారు వీళ్ళందరూ కూడా అప్పటి నుంచి కూడా పనిచేస్తూ పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులు మరి ప్రజల్లో ఉండి ప్రజల దగ్గరగా వెళ్ళి అన్ని విధాల సహా సహకారం అందిస్తున్నారు. కాబట్టి మరి బెల్లంకొండ అనిల్ గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి ద్వారా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
అమరావతిలో పలు నిర్మాణ పనులకు A P C R D A Amaravati development corporation టెండర్లు పిలిచింది. రాజధాని ప్రాంతంలో పలు నిర్మాణాలకు గాను రెండు వేల మూడు వందల కోట్లకు టెండర్లు పిలిచింది. సిఆర్డీఏ ద్వారా పద్నాలుగు వందల డెబ్బై కోట్లు, ఏడీసీ ద్వారా ఎనిమిది వందల యాభై రెండు కోట్లు టెండర్లను పిలిచాయి. ఆయా నిధులతో పలు జోన్లలో రహదారులు, మంచినీటి సరఫరా, పవర్ తదితర ట్రంక్ ఇన్ఫ్రా పనులను చేపట్టనున్నారు. అలాగే మరికొన్ని జోన్లలో నీరుకొండ రిజర్వాయర్కు సంబంధించి బ్యాలెన్స్ ఫ్లడ్ మిటిగేషన్ నిర్మాణ పనులకు సైతం టెండర్లను పిలిచాయి. అయితే ఈ టెండర్లు వేసేందుకు తుది గడువు జనవరి ఇరవై రెండవ తేదీగా ప్రభుత్వం నిర్ణయించింది. సంక్రాంతి వరకు సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల మేర నిర్మాణాలకు టెండర్లు పిలవాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఐదున్నర సంవత్సరాల క్రితం విధ్వంస పరిపాలన మూలంగా అమరావతిలో పనులన్నీ కూడా ఎక్కడున్నవి అక్కడే అన్నట్లు గత ప్రభుత్వం ఆపేసిన విషయం మనందరికీ తెలిసిందే. తద్వారా ఈ రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి, ప్రపంచ స్థాయి రాజధానిని ఆశిస్తున్న పరిస్థితుల్లో విధ్వంసకరమైన పరిపాలన రావటం మూలంగా చాలా పనులు ఆగిపోయినాయి. ఆ పనుల్ని ఇప్పుడు పునరుద్ధరించాల్సిన పరిస్థితులు ఏర్పడి మరి మొన్ననే ఇటు ఇంతకు ముందు జరిగిన కేబినెట్ మీటింగ్స్ లోనే అమరావతిలో వరల్డ్ బ్యాంకు, హడ్కో ఇంకా జర్మన్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ తో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాం కూడా మీ అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగా రెండు వేల ఏడు వందల ఇరవై మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల విలువైన రెండు ఇంజనీరింగ్ పనుల్ని టేకప్ చేయడానికి ఈరోజు మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను.
narasaraopeta పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాల వసతి గృహంలో అన్నదమ్ములైన ఇద్దరు విద్యార్థులపై ఉపాధ్యాయుడు పైశాచిక చర్యకు పాల్పడినట్లు ఆరోపణలొచ్చాయి. గత జూన్లో వసతి గృహంలో చోటు చేసుకున్న అసాంఘిక ఘటనను తమ కుమారులు చూశారని, వారిని లక్ష్యంగా పెట్టుకుని ఓ ఉపాధ్యాయుడు చిత్రహింసలకు గురి చేస్తున్నాడని నరసరావుపేట మండలం పెట్లూరి వారి పాలానికి చెందిన పూలరాము తెలిపారు. అప్పటి నుంచి డే స్కాలర్గా ఇంటి నుంచి పిల్లలను పాఠశాలకు పంపుతున్నామని, అయినప్పటికీ ఈ ఉపాధ్యాయుడు చదువు పేరుతో కక్ష సాధింపు చర్యకు పాల్పడుతున్నారని ఆవేదన చెందారు. గత నెల ఇరవై ఎనిమిదిన ప్రశ్నలు అడిగి కొట్టారని, తాము వేరే ఊరు వెళ్లి ఇంటికి రాగానే పిల్లలు పాఠశాలకు వెళ్లబోమని భయంతో ఏడుస్తున్నట్లు తెలిపారు. నరసరావుపేట గ్రామీణ పోలీస్ స్టేషన్లో రాతపూర్వకంగా విద్యార్థుల తండ్రి ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయుడిపై ఫిర్యాదు చేశారు. ఘటనపై విచారించి చర్యలు తీసుకుంటామని ఎస్ఐ కిషోర్ రాఖీ మీడియాకు తెలిపారు.
పేరు విశ్వాసరావు. నేను ఏడో తరగతి చదువుతున్నాను సన్షైన్ హై స్కూల్లో. హాస్టల్లో ఫస్ట్ లాస్ట్ ఇయర్ కూడా చదివాము. లాస్ట్ ఇయర్ ఏ కంప్లైంట్లు లేవు. ఈ సంవత్సరం హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ రాత్రి నా వాచ్ పోయిందని వెతుకుతుంటే వాచ్ కొంచెంసేపు తర్వాత వాచ్ దొరికింది. తర్వాత వార్డెన్ మిస్, భారతి మిస్ వచ్చారు. తర్వాత భారతి మేడంతో రఫీ సార్ వచ్చారు. వచ్చి రఫీ సార్ అసలుకి మామూలుగా హాస్టల్ వార్డెన్ కూడా రారు. ఆయన ఆ రోజు వచ్చి ఒక్కరోజు వచ్చి వార్డెన్ మేడం భారతి ఒక వార్డెన్ ఉండేది. ఆమె ఆ రోజు నైట్ వచ్చి మేద్దరం నుంచుంటే నిద్రపోతుంటప్పుడు వచ్చి రఫీ సారు, ఏంద్ర మీరు ఇంకా నిద్రపోలేదని అడిగి నన్ను గోపు మీద కొడితే కింద పడి కొంచెంసేపు వరకు ఊపిరి కూడా అందలేదు. తర్వాత మా తమ్ముని కూడా కొట్టారు. మా తమ్ముడిని కాళ్ళ మీద చేతుల మీద కొట్టారు. ఆ తర్వాత మా డాడీ వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. చెప్తే ఇంకోసారి ఏం చేయలే, ఇంకోసారి చే జరగదు ఈ తప్పు అని చెప్పి అడిగారు, చెప్పారు వాళ్ళు.
అండి, నెహ్రూ నగర్ కాలనీ, కొప్పరం పంచాయతీ, బాపట్ల జిల్లా. మా పిల్లలు సన్షైన్ స్కూల్లో చదివిస్తున్నాను. మా పిల్లల్ని ఈ సంవత్సరం మొదట్లో జూలైలో జాయిన్ చేసిన బట్టి హాస్టల్లో చేర్పించాను సన్షైన్ స్కూల్లోనే. ఒకరోజు నైటు నిద్రపోవట్లేదని చెప్పి ఇద్దరు పిల్లల్ని పిలిచి వార్డెన్ భారతి అని ఒక ఆమె ఉంది, ఆమె ఇద్దరు పిల్లల్ని రఫీ అనే చేత ఇద్దరు పిల్లల్ని కొట్టించిందండి. ఒక అబ్బాయి కింద పడిపోయి వరుసపై కింద పడితే మళ్ళా గోపు మీద కొట్టి పైకి లేపాడు. లేపి చిన్నపిల్లగాన్ని పిలిచి పిలిచి మళ్ళా కొట్టాడు. కొట్టి ఇద్దరిని కొట్టింది కూడా మాకు తెలియపరచలేదు ఆ వాటిని. మాకు మూడు రోజుల తర్వాత నేను స్కూల్కి పిల్లలతో మాట్లాడదామని వస్తే అప్పుడు కొట్టినట్టు నాకు తెలిసిందండి. తెలిస్తే అతన్ని పిలిపించి మాట్లాడాను. మాట్లాడిస్తే కొట్టింది ఒప్పుకున్నాడు. ఆ డైరెక్టర్ కూడా మమ్మల్ని ఒక్కటారి క్షమించమని అడిగిందామా, ప్రిన్సిపాల్ ఇద్దరు అడిగారు. అడిగితే ఈసారి మళ్ళీ జరగనివ్వండి, ఇలాంటి రిపీట్ కానివ్వమని చెప్పారండి. సరే దానికి వదిలేసి మేము ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత మళ్ళా ఆ విషయాలు తెలిసిన కాడి నుంచి ఊరకనే పిల్లల్ని ఇటువంటి విషయాలు ఇంటికాడ చెప్పినందుకు ఒకదానమ్మటి ఒకటి లేనిపోయిన నిందలేసి నా పిల్లల్ని కొట్టడం మొదలుపెట్టారండి. టీచర్స్ ఒక టీచర్కి చెప్తే ఇంకో టీచర్ కొడుతుంది, ఇంకో టీచర్ని కొట్టదని చెప్తే ఇంకో టీచర్ని కొడతారు. నేనన్నా అప్పటికి నా పిల్లల్ని కొట్టమాకండి, ఈ సంవత్సరం వరకు వదిలేసేయండి అని చెప్పి అడిగినా కానీ కొట్టకపోతే మా స్కూల్కి పంపించమాకండి, కొట్టేది కొట్టేదే, మేము కొడతాము, కొడితేనే చదువు వచ్చింది వాళ్ళకి, లేకపోతే చదువు రాదు అని నాతో అనేక సార్లు అన్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పేద కుటుంబ జీవనోపాధికి చంద్రబాబు ఆసరా, ఏడు కొండలకి ఎయిర్ కంప్రెసర్ అందజేసిన పల్నాడు కలెక్టర్. పల్నాడు జిల్లా కేంద్రంలో పడకేసిన పారిశుద్ధ్యం, ఎమ్మెల్యే ఆదేశాలు పట్టించుకొని పురపాలక శాఖ యంత్రాంగం. ఆంధ్రప్రదేశ్ యువతకు ఉద్యోగాల పండుగ, కోటి మంది తెలుగుదేశం కార్యకర్తల బీమాకు అవగాహన ఒప్పందం. ఎనిమిదిన విశాఖకు ప్రధాని మోడీ రాక. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం అయ్యే Rakee News లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.